రెండు వేల పద్దెనిమిదిలోనే మాకు శాంక్షన్ అయ్యింది, రెండు వేల పద్దెనిమిదిలోనే నేషనల్ హైవే శాంక్షన్ అయ్యింది. అయ్యిందే ఇరవై రెండులో ప్రపోజల్ పంపిస్తే స్టేట్ గవర్నమెంట్ అప్పుడు వచ్చినాయి ఇవన్నీ నేషనల్ హైవే ఇవన్నీ. ఇట్స్ రెండు వేల పద్దెనిమిదిలోనే మళ్ళీ బైపాస్ స్టార్ట్ అయ్యిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము చెప్తున్నాం, అయ్యా రెండు వేల పద్దెనిమిదిలో అది బైపాస్ స్టార్ట్ కాలేదు, మరి మీరు తెలిసి మాట్లాడుతారో తెలియక మాట్లాడుతారో అర్థం కాలే. ఈ ఆ రోజు ఏం జరిగిందంటే, అంటే హిస్టరీ చెప్తాను దాని బైపాస్ గురించి ఏమనేది. రెండు వేల నాలుగులో ఎప్పుడైతే సీఎం రాజశేఖర్ గారు సీఎం అయిన తర్వాత అప్పుడు ఎమ్మెల్యే సాయిరెడ్డి గారు రెండు వేల నాలుగులో ఉన్నారు. అప్పట్లో ఆదోని ట్రాఫిక్ ఇబ్బంది అని చెప్పి ఆ రోజు మనం ప్రపోజల్ పంపించినాం. ఎవరు సాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో రాజశేఖర్ గారు సీఎం ఉన్నప్పుడు. అప్పుడు అయ్యింది ఏం బైపాస్లు, ఎమ్మిగనూరు టు ఆస్పరి అయ్యింది, తర్వాత ఆలూరు టు సిరుగుపైనాయి. అప్పుడు అదేది state highway, it's not a national highway. ఒకసారి బాగా ప్రజలు కూడా మధ్య పెట్టుకోలేదు, ప్రజలు కూడా గమనించాలి. ఈరోజు స్టార్ట్ అయింది ఎప్పుడు అది రెండు వేల నాలుగులో. తర్వాత ఏం జరిగింది, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత మరి రెండు వేల తొమ్మిదిలో మనం ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత సాయిరెడ్డి ఆ బైపాస్ గురించి ఎవరు మాట్లాడలే. అప్పుడు గెలిచింది ఎవరు, రెండు వేల తొమ్మిదిలో మీనాక్షి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అప్పుడు కూడా ఎవరు దాని గురించి ఆలోచన చేయలే. తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా ఎవరు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, అంటే స్టేట్ విడిపోయిన తర్వాత అతను సీఎంగా అయినారు. పోనీ అప్పుడన్నా ఏదైనా ఆదోని గురించి బైపాస్ గురించి ఆలోచన చేస్తారు అంటే అది ఒక్క బిట్టే, ఆస్పరి టు ఆలూరు బిట్టు ఏదైనా చేస్తారా చేస్తారా అని చెప్పి ఆలోచన చేసినాం. కానీ అప్పుడు కూడా కాలే. తర్వాత ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ గారు సీఎం అయిన తర్వాత ఇక్కడ ఆదోని ప్రజలు సాయిరెడ్డి గారిని గెలుచుకున్న తర్వాత దాన్ని కంపల్సరీ చేయాలా చేయాలని చెప్పి పట్టుదలతో సాయిరెడ్డి గారు ఏం చేశాడు, అప్పట్లో స్టేట్ హైవేనే ఫస్ట్ మేము ప్రపోజ్ చేసింది. స్టేట్ హైవేలో ఏం ప్రాబ్లం వచ్చింది ఏమో, ఇప్పుడు విట్టా రమేష్ గారి ల్యాండ్ లో రెండు బైపాస్లు పడినాయి, అంటే రెండు రెడ్ మార్కులు పడినాయి. అప్పుడు గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూటమి ప్రభుత్వం, అంటే కూటమి కాదు అప్పుడు టీడీపీ ప్రభుత్వం, అప్పుడు అప్పుడు విట్టా రమేష్ గారు పిల్లంపించి, అవునా నువ్వు కోర్టుకు పోయినావు, ఆ కోర్టులో నువ్వు కేసు తీసేసుకో, తీసేసుకుంటే మళ్ళీ ఆ బిట్టు కలుపుతామని చెప్పి ఎవరన్నా ఒకరన్నా ఆలోచన చేసినారా? అప్పుడు ప్రభుత్వం చేయలే. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో సాయిరెడ్డి గెలిచిన తర్వాత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత దాన్ని మనం ఆలోచన చేసినాం. ఎట్టనా చేసి నా పీరియడ్ లో ఆస్పరి టు ఆలూరు కలపాలని చెప్పి ఆ బిట్టు ఏదైతే మిగిలిందో దాన్ని కలపాలని చెప్పి శత విధాల మన రాష్ట్ర మన సాయిరెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడైతే ఉన్నారో బీజేపీ నాయకుడు విట్టా రమేష్ గారు కూడా ఇప్పుడు బీజేపీ నాయకుడు, ఇప్పుడు ప్రస్తుత నాయకుడు, అతన్ని పిలిపించి, అయ్యా నువ్వు కేసు పెట్టినావు, ఆ కేసు తీసేస్తే స్టేట్ హైవే ఫార్మేషన్ అని చెప్పి అప్పుడు విట్టా రమేష్ గారిని పిలిపించి, తర్వాత మన కన్సర్న్ ఆర్ఎంబి అంటే స్టేట్ ఆర్ఎంబి ఇది వాళ్ళంతా కూర్చోబెట్టి మాట్లాడి ఆ కేసుని ఎత్తేయడం జరిగింది. ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అది? సాయిబ్ గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది అది. ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు పీరియడ్లో. ఎప్పుడైతే స్టేట్ హైవే చేసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ గారు ఎప్పుడైతే మన మున్సిపల్ గ్రౌండ్కి సీఎం లెవెల్లో వచ్చిన తర్వాత సాయిబ్ గారు కొన్ని ప్రపోజల్ పెట్టినారు. ఏమేమి పెట్టినాడు? ఈద్గా ఒకటి పెట్టినాడు, బైపాస్ ఒకటి పెట్టినాడు, తర్వాత ఇంకా వేరే రెండు మూడు విషయాలు పెట్టినాడు మన సీఎం దగ్గరికి. అప్పట్లోనే జగన్మోహన్ గారు నేను ఖచ్చితంగా నేను బైపాస్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిన తర్వాత అప్పుడు బైపాస్ స్టార్ట్ చేసేకి ప్రపోజల్స్ పోయినాయి. కానీ లాస్ట్లో ఏం జరిగింది? ఆ మధ్యకాలంలో స్టేట్ హైవే కాదని చెప్పి నేషనల్ హైవే వాళ్ళు వచ్చారు మళ్ళా దీంట్లో. నేషనల్ హైవే రోడ్ ఇప్పుడు ఇప్పుడు జరిగేదేమి నేషనల్ హైవే రోడ్ అది. It's not a bypass state కాదు అది, నేషనల్ హైవే రోడ్ అది. నేషనల్ హైవే రోడ్ ఎప్పుడు స్టార్ట్ అయింది అది? రెండు వేల ఇరవై రెండులో మనం ప్రపోజల్ పంపిస్తాం, నేషనల్ హైవేకి ప్రపోజల్ పంపిస్తాం. అప్పుడేం జరిగింది? రెండు వేల ఇరవై రెండులో దాదాపుగా ఏపీ స్టేట్ మొత్తం కలిపి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మనకి ఏమైతే ఇంపార్టెంట్ ఉన్నాయో స్టేట్లో అన్ని బైపాస్లు కావాలని చెప్పి ఆ రోజు ప్రపోజల్ పంపించింది సెంట్రల్ గవర్నమెంట్కి. ఎంత అమౌంట్ అప్పుడు? దాదాపుగా పన్నెండు వేల నూట ఇరవై మూడు కోట్లు. అంటే మన ఆదోనే కాదు ఇది, మొత్తం స్టేట్ వైడ్ బైపాస్లు. దాంట్లో మనం ఏం చేసినారు? మన ఆదోనికి రిక్వైర్మెంట్ ఏముంది, ఎనభై కోట్లు అప్పుడు కావాలని చెప్పి మనకు అప్పుడు నేషనల్ హైవే వాళ్ళకి మనం ప్రపోజల్ పంపిస్తే దాన్ని బడ్జెట్లో శాంక్షన్ చేస్తూ రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడులో బడ్జెట్లో శాంక్షన్ అయింది అది. ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడులో. మళ్ళీ వీళ్ళు రెండు వేల పద్దెనిమిదిలోనే మాకు నేషనల్ హైవే స్టార్ట్ అయింది చెప్పి వీళ్ళు చెప్తారు. ఎవరు? కూటమి నాయకులు. కూటమి నాయకులు అంటే కూటమి నాయకులు దాంట్లో బీజేపీ నాయకులు. మళ్ళీ ఒకసారి ఏదైనా గతంలో ఆలోచన చేయాలి. ఇప్పుడు మనం స్టేట్మెంట్ చేయాలంటే ఎప్పుడు ఏం జరిగింది అనేది ఆలోచన చేయాల. తర్వాత ఏం జరిగింది? రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రపోజల్ అయిన తర్వాత అది ఇరవై కోట్లు. తర్వాత ఏం జరిగింది? రెండు వేల ఇరవై మూడు తర్వాత మనకు ఒకటి ఇది వచ్చింది, మనకి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఒకటి మనకి ఆ స్టేట్కి ప్రపోజల్ పంపిస్తారు. ఏమని పంపిస్తారు? మీరు ల్యాండ్ అక్విజిషన్ చేయండి అని చెప్పి. అంటే అప్పుడు మన జగన్మోహన్ గారి ప్రభుత్వంలో అప్పుడు ఏం చేశారు? దాదాపుగా అప్పుడు ల్యాండ్ అక్విజిషన్ గాను తర్వాత రోడ్డుకు గాను మన స్టేట్ గవర్నమెంట్ ఏం చేసింది? రెండు వందల అరవై మూడు కోట్లు ప్రపోజల్ పంపించింది. అంటే మాకు రెండు వందల అరవై మూడు ఆ బిట్టు ఏదైతే ఏడు కిలోమీటర్లు ఏదో ఉందో ల్యాండ్ అక్విజిషన్ కి ప్లస్ రోడ్ ఫార్మేషన్ కి పంపిస్తే వాళ్ళు తర్వాత నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఏం చేశారు? ఇవన్నీ పరిగణన తీసుకొని మళ్ళీ వాళ్ళ అకౌంట్ ఒక లెటర్ పంపించారు, మేము మీకు రెండు వేల రెండు వందల నలభై ఒక్క కోట్లు మీకు శాంక్షన్ చేస్తామని చెప్పి. ఎప్పుడు మన బైపాస్ కి. ఇది వాస్తవాలు జరగడం.
మరి ఇటువంటివన్నీ తెలుసుకోకుండా వాళ్ళు రెండు వేల పద్దెనిమిదిలోనే మాకు బైపాస్ అయ్యింది అనడము మన కూటమి నాయకులు. మరి దీన్ని ఎలాగా వాళ్ళు ఏ మళ్ళీ ఏ మాటతో చెప్తారో మనకు అర్థం కాలే. వాస్తవాలు జరిగింది ఇదనమాట. తర్వాత ఏం జరిగింది, ఎప్పుడైతే మనం స్టేట్ గవర్నమెంట్ నుండి మనం పోయిన తర్వాత మననే చెప్పినాడు సాహెబ్ గతంలో స్టేట్మెంట్ లో, మన డిస్టిక్ అంటే అనంతపూర్ మన స్టేట్కి ఎవరైతే సంబంధించిన నాయకుడు, సారీ మన ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఆర్ఎంఏ దాంట్లో స్టేట్ నేషనల్ హైవేలో అనంతపురం ఒక ఎంప్లాయ్ సార్ వచ్చేసి, అతను వచ్చేసి చీఫ్ ఎగ్జిక్యూటివ్ మన ఢిల్లీలో ఉన్నాడు. పోయి సాహెబ్ గారు రిక్వెస్ట్ చేస్తూ, సార్ అన్న ఇట్లా వచ్చింది మాకి, మీరు కొద్దిగా తొందరగా చేస్తే అది కంపల్సరీ మాకు బైపాస్ వస్తుందంటే అప్పుడు ఫైల్ మూవ్ అయింది. అది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో అయిన తర్వాత టెండర్ ఎప్పుడు పిలిచారు, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో పిలిచారు అది టెండర్. దాన్ని రెండు మూడు సార్లు టెండర్లు ఎవరు వేయలే. తర్వాత మరి సాహెబ్ గారు పిల్లంపించుకుని కాంట్రాక్టర్ ఒక అతన్ని నాగిరెడ్డి అని చెప్పి కడప అతని పిల్లంపించి, అన్న రెండు సార్లు ఎవరు వేయలేదు దాన్ని, నేనున్నాను మీరు చేయండి బైపాస్ రోడ్డు, బిల్స్ వరకు కూడా ఇబ్బంది ఏం లేదని చెప్తే అప్పుడు అతను ముందుకు వచ్చాడు. అది ఎంత శాంక్షన్ అయింది అప్పుడు, ఈ డెబ్బై డెబ్బై కోట్లు అప్పుడు ఓన్లీ ఫర్ సివిల్ వర్క్, అది రోడ్డుకి డెబ్బై డెబ్బై కోట్లు శాంక్షన్ అయింది అది. ఇది వాస్తవాలు నేష మన మన ఆదోని బైపాస్ రావడానికి కారణాలు ఇవి అనమాట. ఇవి తెలుసుకోకుండా రెండు వేల పద్దెనిమిదిలోనే మాకు శాంక్షన్ అయ్యింది, రెండు వేల పద్దెనిమిదిలోనే నేషనల్ హైవే శాంక్షన్ అయ్యింది. అయ్యిందే ఇరవై రెండులో ప్రపోజల్ పంపిస్తే స్టేట్ గవర్నమెంట్ అప్పుడు వచ్చినాయి ఇవన్నీ నేషనల్ హైవే ఇవన్నీ. ఇట్స్ మనకి రెండు రోడ్లు ఇంత ముందు ఉన్న రెండు రోడ్లు అవి వచ్చేసి స్టేట్ అది, కానీ మనకు వచ్చిన ఇప్పుడు నేషనల్ హైవే అది. ఒకసారి ఆలోచన చేయండి. రెండు వేల నాలుగులో మనం ఎప్పుడైతే ఎమ్మెల్యే సాహిబ్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారి యొక్క సహకారంతో రెండు బైపాస్ అప్పట్లో పూర్తి చేసినాం. దాదాపుగా పదేళ్ళు పట్టింది మళ్ళా ఒక బిట్టు కలపడానికి. ఆ పదేళ్లలో మన అదృష్టం ఏమంటే ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ మీకు బైపాస్లు ఏమైతే ఉన్నాయో ప్రపోజల్ పంపించమంటే అప్పుడు స్టేట్ నుండి ప్రపోజల్ పంపించారు. ఆ ప్రపోజల్లో మనకి నేషనల్ హైవేగా మనకి బైపాస్ శాంక్షన్ అయింది అప్పుడు. కాబట్టి ఈ రోజు మనం తిరిగే బైపాస్ ఏమైతే ఉందో అది నేషనల్ హైవే అది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి తప్పితే రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ అయింది, సాహిబ్ మొన్న పోయి నేను శాంక్షన్ చేసుకొచ్చినా అంటాడు. ఇవన్నీ వాస్తవాలు తెలియకుండా వాళ్ళు ఇష్టానుసారం బీజేపీ నాయకులు మాట్లాడము మంచి పద్ధతి కాదు ఇది. ఇంకా నిన్న కూడా చూసినాం, ఎమ్మెల్యే గారు మన యాక్సిడెంట్ అయితే పోయినాడు, వైఎస్ఆర్ పోయి.